రేపటి దినం శుక్రవారం ఈ నెల 23వ తారీఖున తెలుగుదేశం పార్టీ శుక్రవారం ఈ నెల 23వ తారీఖున తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు యువ నాయకుడు నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా కదిరి నియోజకవర్గంలో పీవీఆర్ ఫంక్షన్ హాల్లో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేస్తాము. మామూలుగా ప్రతి నెల, ప్రతి సంవత్సరం కూడా జనవరి 18న కదిరి నియోజకవర్గంలో రక్తదాన శిబిరం జరిగేది. మొన్నటి రోజున వేమన గారి జయంతి ఉత్సవాల సందర్భంగా ప్రీ ఆక్యుపైడ్ ఉండి, అది నారా లోకేష్ గారి జన్మదినాన్ని సందర్భంగా ఏర్పాటు చేయాలనే ఒక నిర్ణయం ప్రకారమే ఈ కార్యక్రమం అమలు చేస్తాం. మా భవిష్యత్తు నాయకుడు, ఈ రాష్ట్రానికి కాదు దేశంలో కూడా అత్యంత ప్రతిభావంతుడైనటువంటి నాయకుడిగా ఎదుగుతున్నటువంటి ఆయనకు తెలుగుదేశం పార్టీ శ్రేణులు, సానుభూతి పరులు, తెలుగు యువత వారు అందరూ కూడా హాజరై విరివిగా రక్తదానాన్ని ఇచ్చి, ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కదిరి నియోజకవర్గంలో రక్తదానంలో ముందుంటూనే ముందు వరుసలోనే వస్తుంది. ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంది. ఈసారి మరింత పెద్ద ఎత్తున పాల్గొని ఆయనకు మనందరి తరపున ఒక మంచి కార్యక్రమం పుట్టినరోజు కానుకగా ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. అన్ని మండలాల కన్వీనర్లు, టౌన్ ప్రెసిడెంట్కి, కౌన్సిలర్స్కి, వార్డు ఇన్ఛార్జీలకి, అనుబంధ సంఘాల కమిటీ సభ్యులకి అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అదే కూటమి సభ్యులు కూడా ఈ కార్యక్రమానికి హాజరుగా చెప్పేసి కూడా పిలుపునిస్తాను.